పరిశుద్ధాత్మా యేసు పంపిన వారు మీరేగా. పరిశుద్ధ ఆత్మా యేసు పంపిన వారు మీరేగా. సర్వాంతర్యామి సర్వాంతర్యామి ఇప్పుడే దిగిరమయ్యా, ఇప్పుడే దిగిరమయ్యా. నాలో మీరు మీలో నేను కలసి ఉందామయ్యా. నాలో మీరు మీలో నేను కలసి ఉందామయ్యా. మనం కలసి ఉందామయ్యా. ఆశ్చర్యకరుడైన నా యేసయ్య శ్రేష్టమైన కృపగల అత్యున్నతమైన నామములో ఈ మంచి దినమున దేవుని వాక్యమును వింటూ ఉన్న మీకందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. నేను ప్రకటిస్తూ ఉన్న సజీవుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు మిమ్ములను మీ కుటుంబస్తులందరినీ సమృద్ధిగా దీవించి ఆశీర్వదించి కాపాడునుగాక. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, మీరందరూ బాగున్నారా? మీ అందరికీ ఆరోగ్యం బాగున్నదా? మీరందరూ ప్రతి దినం నా దేవుని వాక్యాన్ని వింటూ బలపరచబడుతూ ఆదరింపబడుతూ ఉన్నారా? ఈరోజు కూడాను నా దేవుని వాక్యమును వినాలని ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారా? ఈ దినము కూడాను మీకందరికీ కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. నా యేసయ్య తన సేవకుని మరుగుపరిచి ఒక్కొక్కరితో నా ప్రభువే మాట్లాడునుగాక. మనమందరమును బైబిలును తెరచి యోబు గ్రంథం ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వాక్యం చదువుకొని కొద్ది నిమిషాలు ప్రభువు మాటలు విందామండి. ఆయన గాయపరచి గాయమును కట్టును, ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరుచును. ఇక్కడ ఆయన చేతులే స్వస్థపరుచును అనే మాట ఉంది కనుక ఈ వాక్యమును ఆధారము చేసుకొని మనం ఒక అంశాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. మన వాక్య అంశము ఏమనగా, యేసయ్య చేతులు ఏమి చేస్తాయో తెలుసా? యేసయ్య చేతులు ఏమి చేయునో తెలుసా? ఇది మన టాపిక్ అండి. ఒకటి, యేసయ్య చేతులు ఆశీర్వదిస్తాయి, ఆశీర్వదించును. రెండవదిగా, యేసయ్య చేతులు ధైర్యపరుస్తాయి, భయమును వెళ్ళగొట్టును. మూడవదిగా, యేసయ్య చేతులు బాగు చేస్తాయి, యేసయ్య చేతులు బాగు చేయును అని చెప్పి గత మూడు దినములుగా ఈ మూడు పాయింట్స్ గురించి మీకు వాక్యము చెప్తూ వచ్చాను. మరి ఈ దినం నాలుగవ పాయింట్ చెప్తున్నానండి. యేసయ్య చేతులు పరిశుద్ధపరుస్తాయి, యేసయ్య చేతులు పరిశుద్ధపరుచును. అందుకొరకే మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం రెండవ వాక్యం మూడవ వాక్యం చూస్తే, ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవనెను. అందుకాయన చెయ్యి చాపి వాణ్ణి ముట్టి, నాకిష్టమే, నువ్వు శుద్ధుడవు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగం శుద్ధి ఆయిను. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఈ మాట మీ అందరికీ అర్థమవుతుందా? ఆ దినముల్లో కుష్ఠరోగులను ఊరికి బయట పెట్టేవారండి. కుష్ఠరోగులు అంటే వాళ్ళు అపవిత్రులు అని మాట. అయితే అటువంటి బాగులేని కుష్ఠరోగిని, అపవిత్రుడుగా ఉన్న కుష్ఠరోగిని, ఊరికి దూరముగా ఉన్న కుష్ఠరోగి నా దేవుడు శుద్ధినిగా చేస్తున్నారే. అది కూడా ఆయన ముట్టి వారిని పరిశుద్ధపరుస్తూ ఉన్నాడే. ఈరోజు నా యేసయ్య చేతులు అపవిత్రముగా ఉన్న మన బ్రతుకులను పరిశుద్ధంగా మార్చడానికి నా దేవుడు కనికరపడి తన కరములు చాపబోతూ ఉన్నాడు. ఇదే మాట మార్కు సువార్త ఒకటవ అధ్యాయం నలభైవ వాక్యం నుండి గమనిస్తే, ఒక కుష్ఠరోగి ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళుని, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని ఆయనతో చెప్పి ఆయనను వేడుకొనగా, ఆయన కనికరపడి చెయ్యి చాపి వారిని ముట్టి, నాకిష్టమే, నువ్వు శుద్ధుడువు కమ్మని వానితో చెప్పెను. వెంటనే కుష్ఠరోగము వానిని విడిచెను గనుక వాడు శుద్ధుడాయెను. ఎంత మంచి మాట! నా ప్రభు చెయ్యి చాచి వాణ్ణి ముట్టి నాకిష్టమే, నువ్వు శుద్ధుడు కమ్మని చెప్పిన వెంటనే కుష్ఠరోగం బాగైపోయింది. ఈ రోజున దేవుని వాక్యం వింటున్న ప్రియ దైవ జనాంగమా, నువ్వంటే ఎవ్వరికి ఇష్టము లేదని నువ్వు బాధపడుతున్నావేమో, అయితే బాధపడబాకండి. నా ప్రభువు ఎంతో గొప్పవాడంటే నిజంగా నీవంటే ఆయనకు చాలా ఇష్టం. కుష్ఠరోగి అంటేనే అంత ఇష్టపడిన దేవుడు, మరి నీవంటే నా యేసయ్యకు ఇష్టం లేకుండా ఉంటుందా చెప్పండి? అయితే నీవు కూడా ఆ కుష్ఠరోగి ఎలాగైతే దేవుని ఎదుటకు వచ్చి మోకాల్లోని దేవునికి ప్రార్థన చేసి మొరపెట్టాడో, అలాగ నీవు కూడా నా ప్రభు యొద్దకు వచ్చి ఆయనతో నువ్వు మాట్లాడగలిగినట్లయితే ఆయన కూడా నీ పైన, నీ ఇంటి వారి పైన కనికరపడి మిమ్మల్ని తనకి ఇష్టలుగా మార్చుకొని మిమ్మల్ని ముట్టి మీ బ్రతుకులు నా దేవుడు బాగు చేయబోతా ఉన్నాడు. లేవియా కాండం పంతొమ్మిదవ అధ్యాయం రెండవ వాక్యము చూస్తే, మీరు పరిశుద్ధులై ఉండవలెను, మీ దేవుడినైన యెహోవానగు నేను పరిశుద్ధుడినై ఉన్నాను అని చెప్పి నా ప్రభువు మాట్లాడుతున్నాడే. అవునండి, మనము ఎలా ఎలా ఉండాలంట? మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలంట. ఎందుకంటే మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడిగా ఉన్నాడు కదండి. కాబట్టి ఈరోజు నీవు నేను కూడా ఆయనలాగా పరిశుద్ధంగా ఉంటే ఎంత బాగుంటుంది. లేవియా కాండం ఇరవైవ అధ్యాయం ఏడవ వాక్యంలో కూడా గమనిస్తే, కావున మిమ్మును మీరు పరిశుద్ధపరుచుకొని పరిశుద్ధులై ఉండుడి, నేను మీ దేవుడినైన యెహోవాను అని చెప్పి ఆయన మాట్లాడుతూ కింద ఎనిమిదో వాక్యములో కూడా ఆయన అంటాడు కదా, మీరు నా కట్టడలను ఆచరించి వాటిని అనుసరించి అనుసరించవలెను, నేను మిమ్మును పరిశుద్ధపరచు యెహోవాను అంటున్నాడు అనమాట. కాబట్టి నా ప్రభువే మిమ్మల్ని పరిశుద్ధపరిచే దేవుడండి. మిమ్మల్ని మీరు పరిశుద్ధంగా చేసుకుంటే సరిపోయి, లేకపోతే ఆయనే మిమ్మల్ని పరిశుద్ధపరుస్తారంట. ఈరోజు నీవు నేను దేవుణ్ణి ఆరాధించాలి, దేవుణ్ణి ఘనపరిచి దేవుణ్ణి మహింపరచాలి. అది కూడా ఎలాగో తెలుసా అంటే తొంభై ఆరవ కీర్తన తొమ్మిదవ వాక్యములో పరిశుద్ధ అలంకారమును ధరించుకొని యెహోవాకు నమస్కారము చేయుడి. ఎంత మంచి మాట. మనము కూడా పరిశుద్ధ అలంకారము ధరించుకొని పరిశుద్ధంగా ఉండి దేవునికి నమస్కారము చేయాలా, దేవుణ్ణి పూజించి దేవుణ్ణి ఘనపరచాలా, దేవుణ్ణి మనం ఆరాధించాలా. ఎందుకంటే మనం పరిశుద్ధులుగా ఉండాలని చెప్పి మన ప్రభువు కోరుతున్నారండి. ప్రియమైన వాళ్ళారా, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పద్నాలుగవ వాక్యములో అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి, పరిశుద్ధత లేకుండా ఎవరును ప్రభును చూడడు. ఎంత మంచి మాట. పరిశుద్ధత లేకుండా మనం ప్రభువును చూడలేం. పరిశుద్ధంగా ఉండకుండా దేవుణ్ణి మనం ఆరాధించి ఘనపరచలేం. ఈరోజు మనం పరిశుద్ధంగా ఉందామా? పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం పద్నాలుగవ వాక్యములో కూడా నేను పరిశుద్ధునై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. ప్రియమైన వార్లారా, మనం పరిశుద్ధులుగా ఉండుటకే దేవుడు మనల్ని పిలిచాడంట. ఆయన పరిశుద్ధుడుగా ఉన్నాడు, మనం కూడా పరిశుద్ధంగా ఉండి ఆ పరిశుద్ధైన దేవుని ఘనపరద్దామా? ఆ దినముల్లో అనేకులు నా దేవుణ్ణి ఘనపరిస్తే దేవదూతల సహితము ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని గాన ప్రతిగానములతో నా దేవుణ్ణి కొనియాడుతున్నారండి దేవదూతలు. కాబట్టి మన ప్రభు ఎలాగైతే పరిశుద్ధుడిగా ఉన్నాడో మనం కూడా పరిశుద్ధంగా ఉన్నామా? లేకపోతే నా యేసయ్య చేతులే మనల్ని పరిశుద్ధపరుస్తాయి, మనల్ని పరిశుద్ధులుగా చేయును నా యేసయ్య చేతులు. ఈ రోజున్న ప్రభు తన కరములు చాపి ఒక్కొక్కరిని ముట్టి పరిశుద్ధులుగా చేసి తన కొరకు ఒక్కొక్కరిని సాక్ష్యకరంగా వాడుకొని నా ప్రభువు సంతోషించి నా ప్రభువు ఆనందించి తద్వారా ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో సమృద్ధిగా మేలు చేయునుగాక. ఆమేన్. తలల వంచండి, చిన్న ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, కృపగల మా తండ్రి, దయగల మా ప్రభువా, దయా దాక్షిణ్య పూర్ణుడా, మీకు స్తోత్రాలు. కోపించుచునే వాత్సల్యతను కనపరుస్తున్నావు ప్రభువా. అనుదినము మా యొక్క భారమును భరిస్తున్నావు నా తండ్రి. నూతనంగా మా పైన మీకు వాత్సల్యత పుడుతుంది గనుక నిర్మూలము కాకుండా వారముగా ఉన్నాము తండ్రి. మీకు స్తోత్రాలు. ప్రతి దినము నాతో మాతో ముచ్చటించి మీరు మాట్లాడుతూ వస్తున్నావు ప్రభువా. మీరు మాట్లాడుతున్న ప్రతి మాటను బట్టి మీకు స్తోత్రాలయ్యా. మీ వాక్యమే మమ్మల్ని బ్రతికిస్తూ ఉంది నాయన. మా బాధల్లో ఇదే మాకు నెమ్మదిస్తూ ఉంది నా తండ్రి. అయ్యా మేమందరము ప్రభ పరిశుద్ధులుగా ఉండాలని చెప్పి అయా మీ చిత్తమై ఉంది కనుక నా తండ్రి, దయచేసి మీలాగా మేము కూడా పరిశుద్ధతను కాపాడుకొని పరిశుద్ధులుగా ఉండి మమ్మల్ని ఘనపరచుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు కూడా ఎంతమంది బిడ్డలు స్వామి మీ మాటలు వింటున్నారు, ఈ ప్రార్థనలు ఏకీవిస్తున్నారో ఒక్కొక్క బిడ్డ మీ ద్వారా పరిశుద్ధులుగా మార్చబడి మీ నిత్య రాజ్యం కొరకు సిద్ధపడుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ప్రతిమలాడుతూ ఈ దినము కూడా మా అందరి ప్రాణాత్మ శరీర దేహాలను మీ చేతిగా అప్పగించి మీకు మాత్రమే మహిమ చెల్లిస్తూ యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువు చిత్తమైతే మరలా మీకు ఇలా నా దేవుని వాక్యం అందించే అంతవరకు నా దేవుని సన్నిధి, ఆయన సమాధానం మనకును మన కుటుంబ సభ్యులందరికీ సదాకాలము తోడై ఉండి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్.